నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేళ సమీపిస్తుంది. రాజకీయంగా పార్టీలు కూడా ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు. అయితే స్పష్టత రావాల్సింది పొత్తులపైన అనేటువంటి సందేహం సామాన్య ఓటర్లో ఉన్నటువంటి పరిస్థితి. తెలుగుదేశం Janasena మాత్రమే పోటీ చేయబోతున్నాయా, బీజేపీ కలుస్తుందా లేదా, ఈ మీమాంస యథేచ్ఛగా గత నెల రోజులుగా సాగుతున్నటువంటి పరిస్థితి. ఎప్పుడు దీనికి ముగింపు పలుకుతారు? ఒకవేళ ముగింపు పలికేటువంటి క్రమంలో తప్పుడు నిర్ణయాలు తీసుకున్నా, దారి తప్పినా కానీ పరిణామాలు ఏ విధంగా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి?
సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవియా.
ఆంధ్రప్రదేశ్లో అనేక సర్వేలు నిర్వహించినటువంటి చాణక్య స్ట్రాటజీస్ సంస్థ వ్యవస్థాపకులు ముఖేష్ మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ముఖేష్ గారు నమస్కారం.
నమస్తే అండి.
ముఖేష్ గారు, అసలు పొత్తులు అనేటువంటి అంశం పైన ఏపీలో ఎక్కువ చర్చ జరుగుతుంది.
అవునండి,
ఎందుకంటే ఇంత సుదీర్ఘమైన చర్చ ఎప్పుడూ లేదు. దాదాపు ఏడాదిన్నర నుంచి కలుస్తారు కలుస్తారు కలుస్తారు. Pawan Kalyan Janasena విషయంలో అయితే రెండేళ్ల నుంచి కలుస్తారు అనేటువంటి చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి.
అవును.
సో వాళ్ళిద్దరి మధ్య ఒక క్లారిటీ వచ్చింది, బీజేపీ వస్తుందా రాదా అనేటువంటి ఒక మీమాంస అదే పనిగా కొనసాగుతుంది. ఏంటి మీ అంచనా?
అంటే అంచనా ఏం లేదండి. చంద్రబాబు నాయుడు అరెస్టు తర ముందు Pawan Kalyan కూడా పొత్తు ఉంటుందా ఉండదా అనేది వచ్చింది, ఊగిసలాట జరిగింది.
అవును, ఒక ఊగిసలాట.
చంద్రబాబు నాయుడు రాజమండ్రి జైల్లో ఉన్నప్పుడు Pawan Kalyan డేర్ స్టెప్ తీసుకొని ఇద్దరం కలిసి ఎన్నికల్లోకి వస్తామని చెప్పడం జరిగింది. నెల తర్వాత నోవాటెల్లో జరిగిన మీటింగ్లో చంద్రబాబు నాయుడు Pawan Kalyan గారు కంబైన్డ్గా పెట్టినప్పుడు వ్యతిరేక ఓట్ బ్యాంక్ చీలకుంటా అన్ని పార్టీలు కలిసే వచ్చే అవకాశాలు ఉన్నాయి, మాతో పాటు ఎవరు వస్తారో రండి, అన్ని పార్టీల్లో మిగిలిన పార్టీలకు ఒక చిన్న ఫీలర్ని వదలడం జరిగింది. ఈ క్రమాన్ని మనం గమనించింది ఏంటంటే బీజేపీ పార్టీ అనేది అలయన్స్లో ఉండొచ్చు అనే అంచనాలు అనేది పూర్తి స్థాయిలో, అంటే సోషల్ మీడియాలో ఫీలర్స్ అంటున్నారు బీజేపీకి ఐదు సీట్లు, పది సీట్లు, ఇరవై సీట్లు అవి అంటున్నారు. కానీ ఇంటర్నల్గా జరుగుతుంది ఏంటంటే బీజేపీ అనేది పొత్తులో ఉండబోతుంది అనేది ఒకటి కన్ఫామ్.
ఓకే,
అది ఎన్ని సీట్లకు పరిమితం అవుతున్నది ఒక
కానీ ఒకటంటే బీజేపీ కలిస్తే టీడీపీ జనసేనకి ఎక్కువ నష్టం జరుగుతుంది. ఎందుకంటే విభజన హామీల అమలు విషయంలో అసలు దోషి కేంద్ర ప్రభుత్వం, బీజేపీ అనేటువంటి ఒక ఆరోపణ ఉంది.
అంటే ఉన్నదండి. ఇప్పుడు ప్రభుత్వ వ్యతిరేక ఓట్ బ్యాంకు ఈ పార్టీ వల్ల చీలుతుంది అన్నప్పుడు మళ్ళొకసారి ప్రభుత్వం వాళ్ళే రాబోతున్నారని అంచనా వచ్చినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే వ్యతిరేక ఓట్ బ్యాంకు వీళ్ళు అటు పోయినప్పుడు వంద సీట్లు పోవడం కన్నా ఇటు వచ్చి పది సీట్లు పోవడం ఇంపార్టెంట్ కదా, మీకు అర్థమవుతుంది.
అదే అవును,
దానివల్ల ఏమవుతుందంటే ఆ ప్రయోగానికి కూడా వాళ్ళు ఒకటి రెండు సీట్లలో ఇబ్బంది అంటే ఇప్పుడు సీట్లలో ఇబ్బంది కూడా ఉండదు, ఎందుకంటే వైఎస్ షర్మిల పీసీసీ నుంచి కాంగ్రెస్ పార్టీ కూడా యాక్టివేట్ అవుతుంది కాబట్టి ఏదైతే సంస్థాగత ఏదైతే జగన్కు ఓట్ బ్యాంక్ బలంగా ముస్లిం మైనార్టీ అనుకున్న బీజేపీ కలవడం వల్ల ముస్లిం మైనార్టీ ఓట్లు టీడీపీకి రావని ఎవరైతే అనుకున్నారో షర్మిల పార్టీ గారు పార్టీ అంటే కాంగ్రెస్ నుంచి రావడం వల్ల ఏమవుతుందంటే ఈ మైనార్టీ ఓట్లు జగన్కు పోకుండా కొంత పార్టు షర్మిలకు చీలినప్పుడు అంటే బీజేపీ ఇంపాక్ట్ ఉన్నప్పుడు ఓట్ షిఫ్ట్ అవుతుంది కదా మైనట్, అది షర్మిలాకి షిఫ్ట్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంది.
ఓకే, అవును అవును.
కాంగ్రెస్ పార్టీ ఉంది కదా, దానివల్ల ఏమవుతుందంటే టీడీపీకి లాభంగా జరుగుతుంది.
సో కాంగ్రెస్ని బ్యాలెన్స్ చేయడం కోసమైనా బీజేపీ ఇప్పుడు పిక్చర్లోకి రావాల్సిన పరిస్థితి ఉంది,
కాంగ్రెస్ని బ్యాలెన్స్ చేయడం అనడం కన్నా వ్యతిరేక ఓట్ బ్యాంక్ను అటు సైడ్ షిఫ్ట్ అవ్వకుండా నియంత్రించడం కోసం బీజేపీ అనేది హండ్రెడ్ పర్సెంట్ రావాల్సిన పరిస్థితి అయితే ఉంది.
నియంత్రించడం. కానీ అసలు ఏం జరుగుతుంది అనేటువంటి ఒక అనుమానం ప్రజలకు ఉంది. ఎందుకంటే ఫస్ట్ Pawan Kalyan గారు ఢిల్లీ వెళ్తారు, ఒక క్లారిటీ తీసుకుని వస్తారు, తర్వాత చంద్రబాబు నాయుడు గారిని పిలుస్తారు, ఆ తర్వాత మళ్ళీ Pawan Kalyan గారు చంద్రబాబు నాయుడు గారు కలిసి వెళ్తారు, దాంతో అనౌన్స్మెంట్ అయిపోద్ది, సంక్రాంతి ముహూర్తం అది అని హడావుడి నడిచింది. ఇది జనవరి ఇరవై రెండో తారీఖున రామ మందిరం ఓపెనింగ్ అవ్వగానే మీటింగ్లు ఉంటాయి అన్నారు. సరే, ఢిల్లీలో ఉండేటువంటి కార్యాచరణ వాళ్ళకు ఉండేటువంటి హడావుడి ఉంటుంది. కానీ తర్వాత జరిగినటువంటి పరిణామాలు చాలా ఆసక్తికరంగా మారినాయి. చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి కలిసి వచ్చిన తర్వాత అనూహ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి రావడం, సో ఆ తర్వాత మళ్ళీ Pawan Kalyan గారితో ఒక పిలుపు ఉంటుంది, భేటీ ఉంటుంది అనుకుని ఇంకా ఆ పిలుపు రాలేదు. సో ఇవన్నీ చూస్తుంటే మొన్న అమిత్ షా గారు ఏదో కాన్క్లేవ్లో మాట్లాడినటువంటి మాటలు, ఇదంతా ఏమో వైసీపీ కూడా దగ్గర వచ్చు అనేటువంటి ఒక ప్రచారం, ఇవన్నీ ఎలా అర్థం చేసుకోవాలి?
ఇవన్నీ ఏంటండి అండి, ఇప్పుడు ఫర్ సపోజ్ మీరున్నారు, రేపు అమిత్ షా దగ్గరికి వెళ్ళి వచ్చారు, అది సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టింది, మీరు ఏం మాట్లాడుకున్నారో మాకెవరికి తెలియదు కదా, అంటే ఎవరి స్క్రిప్ట్ వాళ్ళు రాసుకుంటారు, కానీ వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో తప్ప.
ఎవరి ఇమాజినేషన్ వాళ్ళు రాసుకుంటారు.
పొత్తులో భాగంగా వీళ్ళు ఏం చేస్తున్నారంటే సీట్ల అకామిడేషన్, ఎవరెవరికి ఏ సీట్ ఇవ్వాలి అని ఒక క్లారిటీ కోసం వాళ్ళు ఇంటర్నల్ డిస్కషన్కు కలవాల కలవాల్సిన పరిస్థితి ఉంటుంది కాబట్టి కలుస్తారు, వస్తారు.
ఓకే,
కానీ పొత్తు అనేది టీడీపీ అంటే కూటమిలో ఉంటుంది, బీజేపీ ఉంటుంది.
కన్ఫర్మ్. ఓకే,
దాని ప్రకారంగానే గ్రౌండ్లో వర్క్ కూడా నడుస్తున్నట్టు మేము సర్వే చేస్తున్నట్టు క్లియర్గా సర్వే చేస్తున్నప్పుడు అనిపించింది. కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో ఈ కూటమిలో భాగంగా బీజేపీ అభ్యర్థి నిలబడబోతున్నాడు అని సర్వే చెప్పినప్పుడు ప్రజలు చెప్తారు కదా, లోకల్ క్యాడర్ ఎట్లాగో చెప్తారు కదా, అది కూటమి ఉండ ఉంటుందనేది అంశం అయితే స్పష్టంగా మాకు క్లారిటీ ఉంది.
ఓకే, అవును అవును అవును. సో ఒకవేళ కూటమి ఉంటే పదే పదే జరుగుతున్నటువంటి చర్చ ఏంటంటే బీజేపీకి పది పన్నెండు లోక్సభ స్థానాలు ఇచ్చేసేయాలి, ఇటువంటి డిస్కషన్ జరుగుతుంది. అలానే Janasena పార్టీ, సరే Janasena పార్టీ గురించి మళ్ళీ మాట్లాడదాం. ముందైతే బీజేపీకి లోక్సభ స్థానాలు ఎక్కువ ఇవ్వాలి, అలా ఇస్తే వాళ్ళ రిప్రజెంటేషన్ ఆంధ్రప్రదేశ్ నుంచి పెరుగుతుంది, ఒక బాధ్యత ఉంటుంది, కాబట్టి వాళ్ళు పనిచేయడానికి అవకాశం ఉంటుంది, ఏపీకి ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడానికి స్కోప్ ఉంటుంది అనేటువంటి వాదన కూడా చేస్తున్నారు.
ఫస్ట్ ఈ ఆలోచన వచ్చిన బొరలేదు ఫస్ట్, ఎందుకంటే కూటమి అన్నప్పుడు లోక్సభ స్థానాలు ఇచ్చినా ఇయ్యకున్నా ఎన్డీఏకేగా సపోర్టు చిన్న ఏమంటారు
అవును, అంటే టెక్నికల్గా దక్షిణాది రాష్ట్రాల్లో బీజేపీ ఎగ్జిస్టెన్స్ ఉండాలి అనే కోరిక బీజేపీకి బలంగా ఉంది కాబట్టి దానికి ఆంధ్రప్రదేశ్ వేదిక అవబోతుందా?
కూటమి Hundred percent. ఎందుకంటే మొన్న తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. కాంగ్రెస్ వాళ్ళు కూడా ఏంటంటే కర్ణాటక తెలంగాణ రెండు కూడా ఆర్థికంగా సంపన్నమైన రాష్ట్రాలు గమనిస్తే రెండు, ఈ రెండు రాష్ట్రాల్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ అయింది.
అవును,
మిగిలిన కాడ కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ కాలేదు. ఛత్తీస్గఢ్లో అవుద్ది అనుకున్నాం, కాలే. కాంగ్రెస్ ఈసారి గవర్న సెంట్రల్లో కూడా కింగ్ మేకర్ అవుతుంది అనుకున్నారు. కానీ ఇప్పుడు అన్ని సర్వేలు కానీ మాతో పాటు మిగిలిన సర్వేలు కానీ ఏం చెప్తున్నాయంటే సెంట్రల్లో Congress party hundred percent sorry సెంట్రల్లో బీజేపీ పార్టీ హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ని ఫామ్ చేస్తున్న ఒక విషయం అనేది స్పష్టంగా అయింది.
ఓకే,
ఇక ఆంధ్రప్రదేశ్లో కూడా సీట్లు విచ్ఛిన్నం కాకూడదు అటు ఇటు. ఒకవేళ బీజేపీ కనుక ఈ చంద్రబాబు నాయుడు కూటమికి సపోర్ట్ చేస్తే లోక్సభ స్థానాలు జగన్ గెలిచేటివి మళ్ళీ కాంగ్రెస్కు సపోర్ట్ చేయాల్సిన అవసరం కూడా వస్తుంది ఆ టైంలో. అంటే ఇటు ఎన్డీఏ కూటమికి వచ్చినప్పుడు అటు ఎన్డీఏ కూటమికి పోయే అవకాశాలు ఉంటాయి. కానీ లోక్సభ స్థానాలు ఏంటంటే సెంట్రలైజ్డ్ కాబట్టి అన్ని సీట్లు అడగలేదు వాస్తవానికి. బీజేపీ వాళ్ళు మాకు వచ్చిన ఫీలర్స్ ఏంటంటే వీళ్ళ ప్రపోజల్ రెండు సీట్లు ప్రపో పంపించినట్టు, ఒకటేమో పది,
టీడీపీ రెండు సీట్లు ఇస్తామని
బీజేపీ వాళ్ళే లోకల్ బీజేపీ నాయకులు ఒక రెండు ప్రపోజల్స్ పంపించినట్టు, ఒకటి పది సీట్ల అధిష్టానం, ఒకటి పది స్థానాలతోటి ఒకటి పన్నెండు స్థానాలతోటి ప్రపోజల్లో ఉన్నట్టు అనిపించింది.
ఓకే అధిష్టానానికి. ఓకే ఓకే
ఇప్పుడు Pawan Kalyan కూడా కూటమిలో ఉన్నాడు కాబట్టి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక కట్ ఫిగర్, అంటే ఇద్దరికి కలిపి ఎన్ని సీట్లు డివైడ్ అయింది ఆ చర్చ జరుగుతుంది.
ఓకే ఓకే అంటే అసెంబ్లీ సీట్ల విషయంలో, లోక్సభ సీట్ల విషయంలో కూడా కూటమిలో ఉన్నటువంటి Janasena బీజేపీకి ఎన్ని సీట్లు అనేది టీడీపీ డిసైడ్ చేయాలి.
క్లారిటీ ఉంది. డిసి డిసి టీడీపీ కాదు, అంటే వాళ్ళు వాళ్ళ ప్రపోజల్ పెట్టినప్పుడు అందులో ఏ ఏ స్థానము ఎట్లా ఎన్ని ఇవ్వాలి అంటే ఒక కన్క్లూజన్ రావాలి.
వీళ్ళు ప్రపోజల్ పెడతారు, ఒక కన్క్లూజన్ రావాలి.
ఇప్పటివరకు అయితే మాకు క్షేత్రస్థాయిలో గ్రాస్ రూట్లో సర్వే చేస్తున్నప్పుడు నియోజకవర్గాల్లో వాళ్ళ వాళ్ళ అభ్యర్థులు వర్క్ చేసుకునే విధానంలో ఒక ఇరవై ఆరు స్థానాల వరకు అయితే Janasena కూటమి అభ్యర్థులు పోటీ చేసే అవకాశం ఉన్నట్టయితే Janasena అభ్యర్థులు, బీజేపీ అభ్యర్థులు మాకు ఒక నాలుగు స్థానాల్లో యాక్టివేట్ అయినట్టు అనిపించింది.
Janasena బీజేపీ రెండు కలిపి. ఓకే, Janasena అభ్యర్థులు ఒక ఇరవై ఆరు సార్.
ఏది ఒకటి ప్రొద్దుటూరులో ఆదినారాయణ రెడ్డి అటు సైడు, ఆళ్ళగడ్డలో భూమా కిషోర్స్, అంటే వీళ్ళు యాక్టివేట్ అయ్యి పని చేస్తున్నప్పుడు ఒక అలయన్స్లో వచ్చే అవకాశం ఉందేమో ఒక ఆలోచనలు, అంటే మా సర్వే క్యాలిక్యులేషన్స్ వాళ్ళు వర్క్ యాక్టివేట్ అయినట్టు సర్వే చేస్తున్నప్పుడు గమనించడం జరిగింది.
ఓకే, అంటే గ్రౌండ్ ఇన్స్ట్రక్షన్స్ ఉండుంటేనే కదా అంత యాక్టివ్గా.
అట్లా నాలుగైదు స్థానాలు రాజమండ్రి కావచ్చు, పురంధరేశ్వరి గారు యాక్టివ్, కైకలూరుకు వచ్చేసి కామినేని శ్రీనివాస్ గారు కావచ్చు, హిందూపూర్ పార్లమెంటు కూడా బీజేపీ లీడరు వర్క్ చేసుకుంటున్నట్టు అంటే అక్కడ సర్వే చేస్తున్నప్పుడు కనిపించిన వాస్తవాలు ఇది.
ఓకే,
అంతేగాని మనకు ఏ ఎవరు ఇచ్చిన ఫీలర్ కాదు.
సో అంటే మీ అంచనా ప్రకారం చూస్తే రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ చూసాం మనం, బీజేపీకి అప్పుడు బీజేపీ Janasena అలయన్స్లో ఉన్నా కానీ పోటీ చేయలేదు కాబట్టి బీజేపీ టీడీపీ పంచుకున్నటువంటి విధానం మనం చూసాం.
అవును,
ఈసారి దానికంటే పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయా?
ఉండొచ్చు ఉండవచ్చు ఆ విషయం. బట్ ఏంటంటే కూటమిలో ఎక్కువ సీట్లు ప్రభావితం కాకుండా ఇప్పుడు ఒకవేళ కూటమి ఏర్పడ్డప్పుడు చంద్రబాబు నాయుడు మిగిలిన స్థానాల్లో పోటీ చేసి ఎనభై ఎనిమిది స్థానాలు గెలవాలి,
అధికారంలోకి రావాలంటే మ్యాజిక్ ఫిగర్.
అధికారంలోకి మ్యాజిక్ ఫిగర్ దాటాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఆ టెక్నిక్స్ కూడా ఫాలో అవుతారు కాబట్టి ఆ స్ట్రాటజీలో భాగంగా ఇటు నుంచి అడుగువచ్చు, అటు నుంచి ఇటు రావచ్చు. బట్ చంద్రబాబు నాయుడు ఇండివిజువల్గా ఎనభై ఎనిమిది స్థానాలు గెలవడం కోసం స్ట్రాటజీ అనేది ప్లే అవుతుంది hundred percent, no doubt.
okay,
అందులో స్థానాలు కూడా సోషల్ మీడియాలో అంటారు, ఒకరు పన్నెండు సీట్లు పవన్ కళ్యాణ్కి ఇచ్చారంటారు, ఒకరు ఇరవై సీట్లు ఇచ్చారంటారు, ఒకరు ఇరవై ఆరు, ఒక ముప్పై అంటారు.
కానీ అలా సోషల్ మీడియా కాదు, డైరెక్ట్గా కాపు సంక్షేమ సేన నుంచి హరిరామ జోగయ్య గారు లెటర్లు రాస్తున్నారు.
ఏమని
అరవై సీట్లు లెక్క పెట్టారు ఆయన అసెంబ్లీ సీట్స్.
అది ఎలా అంటే రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ పోటీ ఆ టాప్ అంటే వాళ్ళు ఎక్కువ vote share vote share వచ్చినాయి డిసెండింగ్ ఆర్డర్లో తీసుకొని మొన్న రెండు వేల పంతొమ్మిదిలో Janasena పోటీ చేసిన రాసుకొని కామన్గా వచ్చిన సీట్లని వాళ్ళకు వాళ్ళు స్క్రిప్ట్, ఎవరి స్క్రిప్ట్ వాళ్ళు రాసుకుంటున్నారు కదా అట్లా.
గెలుపొందినటువంటి highest vote share వచ్చినటువంటి అదే అదే
బట్ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్కి ఒక క్లారిటీ ఉంది, వాళ్ళిద్దరికీ క్లారిటీ పూర్తి స్థాయిలో ఉంది.
ఓకే.
దానివల్ల ఉందంటే కూటమి అనేది ఏంటంటే హెల్దీ వాతావరణాన్ని బయట ఎక్స్పోజ్ చేస్తుంది. దానికోసమే ఎటువంటి గొడవలు కాకుండా ఉండడం కోసం వీళ్ళిద్దరు జాగ్రత్త పడుతున్నట్టు స్పష్టమవుతుంది.
కానీ అట్లా లేదు కదా. ఇప్పుడు ఆయన అరకు అనౌన్స్ చేశారు సీటు, ఇంకోటి ఏది మండపేట అనౌన్స్ చేశారు, కాబట్టి నేను రెండు సీట్లు అనౌన్స్ చేస్తాను Pawan Kalyan అన్న తర్వాత ఏదో జరుగుతుంది అనేటువంటి అభిప్రాయాలు వచ్చినాయి.
అవతల ఇప్పుడు స్ట్రాటజీగా స్ట్రాటజికల్గా గమనించండి, ఎదుటివాడిని ఎప్పుడు అసమర్థుడిగా చూడకూడదు కదా.
అదే
ఇప్పుడు అధికారంలో జగన్మోహన్ రెడ్డిని అసమర్థుడిగా చూడకుండా వీళ్ళు స్ట్రాటజీలో భాగంగా ఇద్దరు ఫైట్ చేసుకున్నట్టే ఉండాలి. ఇద్దరు కలిసి పోటీ చేస్తున్నట్టు ఉంటే ఏమవుద్ది, అర్థమవుతుందా?
అవును.
బట్ లోకల్ క్యాడర్ కూడా కూటమి వల్ల యాక్సెప్టెన్సీ ఎక్కువ ఉంది మనం గమనిస్తే. కొన్ని నియోజకవర్గాల్లో మేము చాలా ముచ్చటేసింది సర్వే చేస్తున్నప్పుడు, అటు Janasena క్యాడరు టీడీపీ క్యాడరు కలిసి తిరుగుతున్నారు, బండ్ల మీద టూ వీలర్స్ మీద రెండు జెండాలు పట్టుకొని తిరుగుతున్నారు.
ఓకే
ఈ వైఎస్ఆర్సీపీ పార్టీల నుంచి వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంటర్నల్ సర్వే చేస్తున్నట్టు కూడా మేము గమనించడం జరిగింది.
ఓకే వాలంటీర్స్ అలా చేయొచ్చా మరి?
చూడండి, అది వాళ్ళకి తెలియలేదు. వాలంటీర్లే బుక్ పట్టుకొని రాసుకుంటూ వెళ్తున్నారు, డోర్ టు డోర్ వెళ్ళి సర్వే చేసుకుంటూ వెళ్తున్నారు.
ఓకే, ఇంటింటికి. ఓకే.
అవి కూడా చూడడం జరిగింది. అది ఈ రకంగా.
సో ఇంకొకటి, ఇప్పుడు Janasena టీడీపీ పైన ఒక అండర్స్టాండింగ్, ఒక క్లారిటీ ఉన్నప్పటికీ కూడా బీజేపీది ఎక్కువ చర్చనీయాంశం అవుతున్నటువంటి అంశం. ఎందుకంటే కొన్ని లోక్సభ సీట్ల విషయంలో బీజేపీ చాలా పట్టుదలతో ఉంది. అక్కడ Araku parliament seat, Vizag parliament seat, Rajahmundry parliament seat, Vijayawada parliament seat, Ongole parliament seat, Tirupati parliament seat, Hindupuram parliament seat, ఇట్లా మొత్తం ఒక ఎనిమిది కాన్స్టిట్యున్సీస్ని చాలా పక్కాగా ఇది ఇది ఇక్కడ క్యాండిడేట్స్ కూడా ఉన్నారనేటువంటి డిక్లరేషన్. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది ఆల్రెడీ ఉన్నారు కదా, కిరణ్ కుమార్ రెడ్డిని రాజంపేటలో బరిలో దింపుతారని చెప్పని ఒక చర్చ నడుస్తుంది, రాజమండ్రి నుంచి పురంధేశ్వరి గారు దిగుతారనేటువంటి చర్చ నడుస్తుంది, విజయవాడ నుంచి సుజనా చౌదరి గారు దిగుతారని, సీఎం రమేష్ వైజాగ్ ట్రై చేస్తున్నారు, లేదంటే అనంతపురంలో ఏదైనా కాన్స్టిట్యున్సీ చూడాలనుకుంటున్నారని చెప్పని ఒకటి ఉంది.
అవును అవును చర్చ జరుగుతుంది.
అలాగే టీజీ వెంకటేష్ గారు ఉన్నారు, ఆయన కూడా కంటెస్ట్ చేస్తారని. ఈ ఏంటి దీనికి ఏమన్నా ఒక
ఇక్కడ ఒక చిన్న క్లారిటీ అండి, వాళ్ళు పార్లమెంట్లో ఎక్కువ అడిగిన మాట ఇప్పుడు కాదు, గత ఆరు నెలలు వీళ్ళిద్దరి ప్రపోజల్ పొత్తు ప్రపోజల్ జరుగుతున్నప్పటి నుంచి కూడా చర్చ జరుగుతుంది. ఇరవై ఐదు లోక్సభ స్థానాల్లో రెండు లోక్సభ స్థానాలు Janasena వాళ్ళు పోటీ చేసే అవకాశాలు అయితే క్లియర్గా స్పష్టంగా ఉన్నాయి.
పక్కాగా రెండు జనసేనకు ఫిక్స్.
కాకి కాకినాడ, మచిలీపట్నం అనేది బయట నుంచి సుజన మన బాలశౌరి గారు అటు నుంచి జన జనసేనలో జాయిన్ అవ్వడం చూసి మనం చూస్తూనే ఉన్నాం.
ఓకే. అంటే అనకాపల్లి మీద డిస్కషన్ ఎక్కువ జరుగుతుంది కదా,
అదంతా ఫీలర్స్ బయటకు అట్లా వస్తున్నాయి.
అంతేనా నాగబాబు గారు దిగుతారు బరిలో అని చెప్పని కూడా ప్రచారం జరిగింది.
లేదులేండి, రెండు Janasena స్థానాలు అయితే కని పక్కా ఉన్నాయి.
రెండు పక్కా జనసేనకి రెండు సీట్లు ఫిక్స్.
ఇక పార్లమెంట్కి వచ్చేసరికి బీజేపీ పార్లమెంట్ అభ్యర్థులు ఎక్కువ ఉన్నారు. సుజనా చౌదరి కానీ, పురంధరేశ్వరి కానీ, సత్య మీరు అన్న కిరణ్ కుమార్ రెడ్డి కావచ్చు, వెంకయ్యనాయుడు గారి శిష్యుడు సత్యకుమార్ గారు కావచ్చు,
సత్యకుమార్ నెల్లూరు అడుగుతున్నారు అంటున్నారు ఆయన కూడా
ఆదినారాయణ రెడ్డి గారు ఇటు సైడ్ ప్రొద్దుటూరు నుంచి కావచ్చు, తర్వాత సు మన సుజనా చౌదరి కావచ్చు, అటు సైడ్ చూస్తే సీఎం రమేష్ గారు కావచ్చు, పార్లమెంట్ అభ్యర్థులు ఎక్కువ ఉన్నారు.
సీఎం రమేష్, టీజీ వెంకటేష్,
టీజీ వెంకటేష్ పార్లమెంట్ వారు పార్లమెంట్ నుంచి వచ్చినప్పుడు వాళ్ళ కొడుకు అభ్యర్థి ఇప్పుడు భరత్ టీడీపీ కర్నూలు అర్బన్ నుంచి కూడా ఉన్నాడు.
భరత్, అవునవును.
అంటే అక్కడ కొంచెం ఈక్వేషన్స్ మారే అవకాశం ఉంటాయి. బట్ ఎనీవే చూసినట్లయితే పార్లమెంట్లో అయితే ఒక నాలుగు లేదా ఐదు పార్లమెంట్ అభ్యర్థులు అయితే వాళ్ళ కూటమిలో పోటీ చేసే అవకాశాలు ఉన్నట్టు కనిపిస్తుంది.
ఓకే. సో అంటే బీజేపీకి ఐదు పార్లమెంటు, Janasena కి రెండు, అంటే మొత్తం ఏడు ఇచ్చి పద్దెనిమిది చోట్ల టీడీపీ పోటీ చేసే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
ఏడు పద్దెనిమిది చోట్ల పోటీ చేసిన కూటమి వచ్చినప్పుడు వీళ్ళు ఎన్డీఏకి సపోర్ట్ చేయాల్సిందే కదా.
అవును,
సో దానివల్ల పెద్ద ప్రభావం ఉండకపోవచ్చు. బట్ ఈ పార్లమెంట్లో పోటీ చేసేటప్పుడు ఏమవుతుందంటే ఈ ఇంపాక్ట్ లోకల్ వాటి మీద పడకుండా అసెంబ్లీ మీద.
అసెంబ్లీ సీట్స్ మీద.
ఇప్పుడు For suppose Rajampet parliament B J P పోటీ చేసింది అనుకోండి, చిన్న ఊరు రాజంపేటలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో పి అదే మన రాయచోటి కావచ్చు, మదనపల్లి కావచ్చు, పీలేరు కావచ్చు, తంబలపల్లి కావచ్చు, మైనార్టీస్ ఎక్కువ
Okay okay minority voting effect చూపిస్తుంది.
ఎక్కువ అక్కడ బీజేపీ పార్టీ నుంచి అభ్యర్థి పార్లమెంట్ అభ్యర్థి పోటీ చేసే ఏంటంటే లోకల్ అసెంబ్లీస్ మీద పడుద్ది ఎఫెక్ట్.
ఓకే,
సో ఆ తప్పు చేయరు అక్కడ కూటమి తీసుకున్నప్పుడు. So Rajampet or Hindupur, Hindupur maybe మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అంటే క్యాల్కులేషన్స్ ప్రకారం సైంటిఫిక్గా అబ్జర్వ్ చేస్తే రాయలసీమలో హిందూపూర్కి అవకాశాలు ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి ఏది కూటమిలో.
ఎక్కువ ఉన్నాయి.
అప్పుడు బీసీ ఓట్ బ్యాంక్ అంతా పోలరైజ్ అవుద్ది, పోలరైజ్ అయ్యి హండ్రెడ్ పర్సెంట్ అక్కడ గెలిచే అవకాశాలు క్లియర్గా ఉన్నాయి. మీరు అన్నట్టు తిరుపతి ఉంది, ఒక ఎస్సీ పార్లమెంటు తిరుపతి నుంచి, తర్వాత రాజమండ్రి పార్లమెంటు కావచ్చు, ఒంగోలు పార్లమెంటు కూడా కొంతమంది సర్వే చేస్తున్నప్పుడు ఏంటంటే వీరు కూడా ఎవరు బాలినేని వాసు కూడా బీజేపీలోకి వస్తాడని ఫీలర్స్ కూడా వచ్చింది. అంటే వాళ్ళు వస్తారో రారో వాళ్ళ మనసు నుంచి బయటికి రావు, కానీ స్టోరీస్ మాత్రం స్క్రిప్ట్లో రోజుకొకటి బయటకు వస్తుంది, ఫీలర్స్ బయటకు వస్తుంది.
ఓకే ఓకే అంటే వాళ్ళ యాక్టివిటీని బట్టి ఈ ఫీలర్స్ బయటకు వస్తూ ఉంటాయి.
సో క్యాల్కులేషన్ సైంటిఫిక్గా చంద్రబాబు నాయుడు క్యాల్కులేట్ చేసుకొని ఎన్ని స్థానాలు ఎవరెవరికి ఎక్కడ అనేది వాళ్ళు క్లియర్గా ఒక ఇంటర్నల్గా ఒక క్లారిటీ ఉంది.
ఓకే,
అది బయటకు వస్తే అవతల వాడు ఎలర్ట్ అవ్వకుండా ఎప్పుడు బయట పెట్టాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు విజన్ మీకు తెలిసిందే, అంతకుముందు రెండు వేల పంతొమ్మిదిలో కూడా అభ్యర్థుల్ని నెల ముందు డిసైడ్ చేసిన చర్చలు ఉన్నాయి. ఒక కొంతమందికి అయితే పదిహేను రోజుల ముందు కూడా అభ్యర్థి డిసైడ్ చేయడం జరిగింది.
ఇచ్చిన.
అట్లా ఈసారి ఏ నియోజకవర్గంలో ఇంపాక్ట్ ఎక్కువ ఫస్ట్ కొన్ని స్థానాలు, తర్వాత కొన్ని రెండు దశల్లో స్థానాలు ఇచ్చే అవకాశం క్లియర్గా ఉంది
కానీ ఇంకోటి ఒక అరవై డెబ్బై స్థానాల్లో చాలా క్లియర్ పిక్చర్ ఉంది, అక్కడ ఏది డిమాండ్ ఉండేటువంటి పరిస్థితి లేదు అని అంటున్నారు.
ఉంది
కనీసం అవి అనౌన్స్ చేసినా కానీ టీడీపీ క్యాడర్ కొంత యాక్టివేట్ అయింది, పలానా చోట పలానా క్యాండిడేట్ పోటీ చేస్తారని కానీ వాళ్ళలో కూడా ఒక ఉత్సాహం వస్తుంది అనేటువంటి మాట మాట్లాడుతున్న పరిస్థితి డైరెక్ట్ టీడీపీ లీడర్సే చెప్తున్నారు.
అవును,
సో ఎందుకు అందులో కూడా జాప్యం వహించాల్సిన పరిస్థితి వస్తుంది?
ఏం లేదండి, ఇక్కడ ఒక లీడర్ని అనౌన్స్ చేసే ముందు అన్ని ఫ్యాక్టర్స్ని క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఒకటి ఎకనామికల్ సోర్స్, తర్వాత ఆ లీడర్ క్యాండిడేచర్, తర్వాత అనౌన్స్ చేస్తే అపోజిషన్ అంటే ఆ నియోజకవర్గంలో ప్రతిపక్ష లీడర్ ఎవరు ఉన్నారు, అతని స్ట్రెంగ్త్, అతని వీక్నెస్, ఇవన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసుకొని క్లియర్ పిక్చర్ వచ్చిన తర్వాత క్యాండిడేట్ని అకామిడేట్ చేసే విధానం చంద్రబాబు నాయుడు. అయితే అది ఇప్పటికే జరిగి ఉండాలని లోకల్ లీడర్స్ అంటున్నారు, ఇది లేట్ అయిందని లోకల్ లీడర్స్ అంటున్నారు.
అవును అవును
బట్ అది వాస్తవం లేట్ అవ్వడం వల్ల అది ప్రభావం చూపబడుతుందని మా సర్వే సంస్థలు కూడా క్లియర్ పిక్చర్కి వచ్చేసింది.
చెప్తున్నాయి,
ఇంకో పది రోజులు లేట్ అయింది అనుకోండి, ఈక్వేషన్స్ తారుమారే అవకాశాలు కూడా క్లియర్గా ఉంది. సో మీరన్న అరవై డెబ్బై నియోజకవర్గాలు అనౌన్స్ చేసే అవకాశాలు ఉన్నాయి, బట్ ఎప్పుడు చేస్తారనేది అది ప్రశ్నార్థకం, టైం అది లేట్ అవుతే పార్టీకి నష్టం అవుతుంది.
టైం పట్టవచ్చు. కానీ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు అవును, ఇప్పుడు వైసీపీ నుంచి చెబుతున్నటువంటి వాదన కూడా అదే, ఆల్రెడీ అసంతృప్తి జరగాల్సింది జరిగిపోయింది, బయటికి పోవాల్సిన వాళ్ళు పోయారు, ఉండేవాళ్ళు ఉన్నారు, పార్టీతో ఉండాలనుకున్న వాళ్ళు పార్టీ కోసం పనిచేస్తున్నారు, కాబట్టి అన్నీ కూడా సెటిల్ అయిపోతున్నాయి ఇష్యూస్ అన్నీ కూడా, ఈ క్యాంపెయిన్లోకి వెళ్ళిపోతున్నాం అని కమిటీలు నియమించుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు బిజీగా ఉన్నారు.
అవును అవును
ఇక్కడ ఇప్పుడు రప్చర్ మొదలైతే ఎలక్షన్స్ ముందర దాని ప్రభావం ఎక్కువ చూపిస్తుంది అనేటువంటి వాదన కూడా ఉంది.
అందుకే మీకు గతంలో కూడా ఒక వీడియోలో చెప్పా, క్యాండిడేట్ని అకామిడేట్ చేసే ముందు లోకల్లో ఉన్న ఓవర్ ఫ్లోటింగ్ని ఎవరైతే అసంతృప్తి ఆస్పిరెంట్స్ ఉన్నారో ఆ ఓవర్ ఫ్లోటింగ్ని సరిగ్గా కోఆర్డినేట్ చేసుకోకపోతే అది పెద్ద డ్యామేజ్.
ఇద్దరు ముగ్గురు టికెట్లు ఆశిస్తే
ఇందాక గుడివాడని చెప్పాను కదా, వాస్తవానికి వాళ్ళిద్దరు కలిసి వర్క్ చేసుకుంటున్నారు, కానీ లోకల్గా ఇంటర్ మండల లెవెల్లో ఉన్న లీడర్స్ మధ్య ఏంటంటే కోఆర్డినేషన్ సింక్ అవ్వాలి.
అవును
ఇంకా అలాంటివి సెట్ చేసుకోకపోతే మళ్ళీ అక్కడ అపోజిషన్ గెలిచే అవకాశాలు ఉన్నాయి.
రైట్
ఇలాంటి నియోజకవర్గాలు ఒక యాభై ఉన్నాయని చెప్పారు కదా, ఆ లిస్టు కూడా త్వరలో మనం బయట పెడదాం, ఆ ఓవర్ ఫ్లోటింగ్ లిస్ట్.
రైట్ ఓకే ఓకే తప్పకుండా. ఇంకోటి, ఇంకా ఫైనల్ కన్క్లూజన్ బీజేపీ కూటమిలో ఉంది అని తేల్చడానికి ఎంత సమయం పట్టొచ్చు మీ అంచనా ప్రకారం?
నా అంచనా ప్రకారం పెద్దగా సమయం పట్టకపోవచ్చు, but by the end of February month ఒక క్లారిటీ పిక్చర్ అనేది క్లియర్గా వస్తుంది. ఎందుకంటే మార్చి ఫస్ట్ వీక్లో election commission parliament schedule release చేసే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఓకే ఓకే
షెడ్యూల్ రిలీజ్ అయినాక ఫార్టీ ఫైవ్ డేస్లో ఎలక్షన్స్ ఫేజ్ల వారీగా కంప్లీట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి April middle of the month అంటే ఏప్రిల్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ వరకు పోలింగ్ జరిగే అవకాశం స్పష్టంగా కనబడుతుంది.
అవును, పోలింగ్ జరిగేటువంటి అవకాశం ఉంది.
ఇది మే ఎండింగ్ అంటే ఏప్రిల్ ఎండింగ్ వరకు అయిపోయి మేలో కౌంటింగ్ కూడా క్లియర్గా ఉంటుంది, అంటే ఫేజ్ల వారీగా ఉంటుంది కదా కౌంటింగ్ ఉంటుంది కాబట్టి ఈ నెల ఆఖరి వరకు పొత్తుల మీద క్లారిటీ అండ్ ఎవరెన్ని స్థానాలు అనేది వచ్చే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి.
రైట్
ఇక అభ్యర్థుల్ని కోఆర్డినేట్ చేయడానికి అటు తెలుగుదేశం పార్టీ ఆఫీసులు, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ తెలుగుదేశం పార్టీ ఆఫీసుల్లో ఇంటర్నల్ మీటింగ్స్ జరుగుతున్నట్టు కూడా తెలుస్తుంది కోఆర్డినేట్ చేయడానికి.
ఓకే ఓకే
ఇదంతా ఫిల్టర్ అయిపోయిన తర్వాత ఒకేసారి అభ్యర్థిని అనౌన్స్మెంట్ అనేది జరుగుతుంది. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్, అభ్యర్థిని అనౌన్స్ చేయకముందే కోఆర్డినేషన్ సెట్ అవ్వాలి.
అనౌన్స్ చేయడం. రైట్.
అనౌన్స్ చేసిన తర్వాత కోఆర్డినేషన్ అయిందనుకోండి గొడవలు అవుతాయి, మీరు అన్నట్టు ఓవర్ ఫ్లోటింగ్, అది మళ్ళీ ప్రత్యర్థికి ఉపయోగపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి జా జరగకుండా ఓట్ బ్యాంక్
సో ఈసారి ఈసారి తెలంగాణలో కాంగ్రెస్ రావడం అనేది ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ పైన ఏమైనా ప్రభావం చూపిస్తుందా?
హండ్రెడ్ పర్సెంట్ పడుతుంది. ఇప్పుడు ఆ ప్రభావమే కదా ఇప్పుడు షర్మిల అక్కడ ఎంటర్ అవ్వడం, ఆ ఓట్ బ్యాంకుని చీల్చడం.
ఓకే,
ఇప్పుడు మీరు అన్న ఇప్పుడు చిన్న ఒక రివర్స్ క్వశ్చన్ అడుగుతున్నాను, మీరు షర్మిల ఇప్పుడు ఇంతమందిని మీరు అనలిస్ట్ అనలిస్టులను సర్వే చేసి ఉంటారు కదా, ఎగ్జామిన్ చేసి ఉంటారు. షర్మిల గారు రావడం వల్ల ఎవరికి లాభం ఉండొచ్చు?
అంటే ఓవరాల్గా చూస్తే యాంటీ ఇంకంబెన్సీ అనేది చీలిపోతుంది కాబట్టి కొంత అడ్వాంటేజ్ జగన్మోహన్ రెడ్డికి ఉండొచ్చని అనుకున్నాం మేము ఫస్ట్ అయితే. కానీ గ్రౌండ్ రిపోర్ట్స్ డిఫరెంట్గా వస్తున్నాయని చెప్పని మీలాంటి వాళ్ళు చెప్తున్నారు.
క్లియర్ పిక్చర్ అది,
సో దాన్ని ఆధారంగా చేసుకుని చూస్తే ఎలక్షన్స్కి క్యాండిడేట్లు కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కాంగ్రెస్కి ఇప్పుడు ఎంతమంది అభ్యర్థులు దొరుకుతారు, కాంగ్రెస్ ఎంతమందిని బరిలో నిలబెడుతుంది అనేది కూడా కాన్స్టిట్యున్సీ మీద ప్రభావం చూపిస్తుంది కదా.
చాలా ఇంపార్టెంట్ చూపిస్తుంది క్యాండిడేట్.
సో అలాంటి అంచనాలు ఏమున్నాయి మీ దగ్గర? ఇప్పుడు రాయలసీమలో దాని ప్రభావం ఎక్కువ అంటున్నారు.
అవును.
ప్లస్ రఘువీరారెడ్డి గారు, శైలజానాథ్ గారు, పాత కాంగ్రెస్ లీడర్స్ అందరూ కూడా, చింతామోహన్ గారు అయితే రోజుకో ప్రెస్ మీట్ పెడుతున్నారు. ఆయన చెప్తున్నన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ పాయింట్స్ మాట్లాడుతున్నారు. సో దీని ప్రభావం ఎంత ఉండొచ్చు?
ఇప్పుడు మనం సింగనమల కాన్స్టిట్యున్సీ చూసుకుందాం ఉదాహరణకు. శైలజనాథ్ గారు ఒక సీనియర్ లీడర్, కాంగ్రెస్ పార్టీలో మంచి క్రెడిబిలిటీ ఉన్న లీడర్. కాంగ్రెస్ పార్టీ షర్మిల గారు రాకముందు శైలజనాథ్ గారే టీడీపీలోకి వచ్చి పోటీ చేస్తారన్న ఫీలర్స్ కూడా విన్నాం.
అవును అవును
అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ సింగనమల టీడీపీ గెలుస్తుందని విన్నాం. అక్కడ టీడీపీ ఇన్ఛార్జ్ బండారు శ్రావణ్ ఎవరైతే ఉన్నారో అక్కడ ఇంటర్నల్ వార్స్ ఉన్నాయి. బండారు శ్రావణికి టికెట్ ఇచ్చినప్పుడు అక్కడ లోకల్ ఆస్పిరెంట్స్ మిగిలిన వాళ్ళు ఎవరు కూడా వారికి సపోర్ట్ చేయరు.
సపోర్ట్ చేయరు.
అంటే వాళ్ళకు ఇచ్చినప్పుడు వీళ్ళు వాళ్ళకు సపోర్ట్ చేయరు. ఆ కో కొట్లాట అనేది జరుగుతుంది. ఇప్పుడు ఆ కొట్లాటలో భాగంగా శైలజనాథ్ గారు కాంగ్రెస్ నుంచి పోటీ చేశారనుకోండి, వ్యతిరేక ఓట్ బ్యాంక్ను తన వైపు చీల్చుకుంటాడు.
ఓకే, అవును, ఓకే,
ట్రయాంగిల్ వార్ జరుగుద్ది. ట్రయాంగిల్ వార్ జరిగినప్పుడు ఎవరికి జరుగుద్ది అనేది ఓట్ వాళ్ళు చీల్చుకునే ఓట్ బ్యాంక్ మీద డిపెండ్ అవుతుంది, పర్సంటేజ్ని బట్టి డిపెండ్ అవుతుంది.
పర్సంటేజ్ని బట్టి.
ఇలాంటి కొన్ని కాన్స్టిట్యున్సీలు ఆల్రెడీ మనం చూస్తున్నాం. దీనివల్ల కూడా టీడీపీకి బలం <laughs> జరిగే అవకాశాలు ఉంది.
అవును, ఓకే, అవును అవును అవును
చెప్పాక ఇందాక ఉదాహరణకు మైనార్టీ ఓట్లు ఏవైతే ఉన్నాయో, మైనార్టీస్ ఎక్కువ ఉన్న కాడ షర్మిల రావడం అనేది టీడీపీకి అనుకూలం.
ఓకే,
ఎందుకు? బీజేపీ అలయన్స్ అవుతుంది కాబట్టి ఆ ఓట్ బ్యాంక్ జగన్కు పోకుండా షర్మిల గారు లాక్కొని టీడీపీ పార్టీకి ఉపయోగకరం ఉంటుంది.
అవును అవును షర్మిలకి. ఓకే,
మైనార్టీస్ తక్కువ ఉన్న కాడ అండ్ కాంగ్రెస్ సంస్థాగత vote bank, Rajasekhara Reddy followers, ఇప్పుడు for suppose Mydukur Putta Sudhakar Yadav TDP నుంచి ఆస్పిరెంట్ వర్క్ చేసుకుంటున్నాడు, కాంగ్రెస్ నుంచి ప్రజెంట్ ఎమ్మెల్యే ప్రజెంట్ ఎమ్మెల్యే మీద అక్కడ వ్యతిరేకత ఉంది. అయితే అక్కడ ఉన్న రెడ్డి సామాజిక వర్గంలో రెడ్డీస్లో ఇక్కడ ఇక్కడ డిఫరెంట్ కేటగిరీస్ ఉంటాయి తెలుసు కదా మీకు. రెడ్డీస్లో పంట రెడ్లు అంటారు, మొట మొటాడి రెడ్లు, బొటాడి అంటే డిఫరెంట్ డిఫరెంట్ తెగలు ఉంటాయి అక్కడ రెడ్డిలు.
అవును అవును అవునవును
ఇక్కడ అక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యేకి ఓటు వేయని అంటే నచ్చని లీడర్లు టీడీపీకి ఓటు వేయడానికి సిద్ధపడరు. ఎందుకు? వాళ్ళు బేసిక్గా కాంగ్రెస్.
కాంగ్రెస్ కాబట్టి కాబట్టి అదంతా షర్మిలకి కన్వర్ట్ అయింది.
వాళ్ళు ఏం చేసేవాళ్ళు మొన్నటి వరకు గతంలో వాళ్ళ ఓటు వాళ్ళు వేసుకుంటూ ఇంటింటికి వెళ్ళి ఓటు వేయించారు జగన్మోహన్ రెడ్డి. కానీ ఇప్పుడు ఇన్ పక్క ఓటర్ని ఇన్ఫ్లుయెన్స్ చేయకుండా వాళ్ళ ఓటు వాళ్ళు వేసుకునేవాళ్ళు.
ఓకే,
కానీ ఎప్పుడైతే షర్మిల వచ్చారో ప్రత్యా ప్రత్యామ్నాయం దొరికింది కదా ఆ కాంగ్రెస్ ఓట్లు.
అవును.
ఈ ఓట్లు వ్యతిరేక
సో ఇలాంటి కాన్స్టిట్యున్సీస్ ఎన్ని ఉండొచ్చు?
ఆల్మోస్ట్ రాయలసీమలోనే ముప్పై ఐదు దాకా ఉన్నాయి కదా.
ఓకే ఓకే,
కర్నూలు, కడప, అటు సైడ్ అనంతపురం, చిత్తూరులో తక్కువ.
Thank you Mukesh గారు, మీ అభిప్రాయాలు తెలియజేస్తున్నారు. ఇది పొత్తుల విషయంలో మూడు పార్టీలు కూడా ఒక క్లారిటీతో ఉన్నాయి. అయితే ఆ అంశాన్ని బహిరంగపరిచేటువంటి ముందర పార్టీల వైజ్గా అలానే కాన్స్టిట్యున్సీస్ వైజ్గా లీడర్స్ మధ్య ఉన్నటువంటి అసంతృప్తిని కూడా బ్యాలెన్స్ చేయడం ముఖ్యమని భావిస్తున్నారు కాబట్టి ఈ జాప్యం జరుగుతుంది. ఫిబ్రవరి నెలాఖరు నాటికి స్పష్టత వస్తుంది, ఎవరు ఎన్ని సీట్లలో పోటీ చేయబోతున్నారు, లోక్సభ స్థానాలు బీజేపీకి ఎన్ని ఇస్తారనేటువంటి అంశం పైన కూడా ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉందని ముఖేష్ గారు చెప్తున్నారు. ఓవరాల్గా మార్చి మొదటి వారంలో కనుక నోటిఫికేషన్ వస్తే ఏప్రిల్ మిడిల్లో ఓటింగ్కి ఏపీ ఓటర్లు, దేశవ్యాప్తంగా లోక్సభ స్థానాలకి ప్రజలు కూడా ఓటింగ్ కోసం సన్నద్ధం కావాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.